ఇటువంటి లోకల్ ఆవులు దొరికితే తీసుకుంటే ఇదే చాలా బెనిఫిట్.
ఇదే
ఎందుకంటే ఇది చిన్న పర్సన్ కూడా అన్ని వాతావరణం పడ్డది, అన్నీ దానికి అనుకూలమైనవి ఉన్నాయి కాబట్టి దీనికి ఏ రోగం నొప్పి ఏది రాదు. వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుంది దీని దగ్గర. అక్కడికి తెచ్చిన దాని దాని తట్టుకునే శక్తి ఉండదు. నాలుగు ఆవులు తెచ్చిన దాని అలా రెండు పోయినా కానీ కూడా raithu ఎంత నష్టపోతాడు, రెండు లక్షలు పోయినట్టే కదా.
అవును. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి మల్లేష్ గారు. ఈ ఆవులన్నీ వచ్చేసి లోకల్ ఆవులు. అంటే లోకల్ మామూలుగా అప్పుడు మనకి ఇంతకుముందు మన పెద్దవాళ్ళు మెయింటైన్ చేసే ఆవుల కన్నా కొంచెం నెక్స్ట్ తరం వస్తాయి కదా, అటువంటి ఆవులు ఇవి. ఈ ఆవులతోని dairy farm మెయింటైన్ చేస్తున్నాడు. కానీ ఈ raithu కొన్న ఆవులు చాలా తక్కువ ఉన్నాయన్నాడు. మరి ఎన్ని కొన్నాడు, మరి ఈ ఆవులతో ఎందుకు మెయింటైన్ చేస్తున్నా అనే విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే dairy ఫామ్ నిర్వహించడం ఈజీ కావచ్చు, కాకపోతే ఆదాయం పరంగా కొంచెం తక్కువ వస్తాయనేది నా ఉద్దేశం. మరి ఈ రైతన్నకు ఇన్కమ్ ఏ విధంగా ఉన్నది, మరి ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడు, వీటికి కూడా మరి దానా ఇస్తున్నాడా లేదా, మామూలుగా చేళ్లకు తిప్పి మాత్రమే మేపుతున్నాడా, మరి వీటి నుంచి వచ్చిన సంతానాన్ని అంటే దూడలను పెంచుతున్నాడా లేదా అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే shed కూడా అనుకున్నంత పెద్దగా లేదు, మామూలుగా ఉన్నది ఇది. మరి వీటితోని వర్షాకాలం వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటాడనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి కాకనూరు గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు రైతన్న మల్లేష్ గారు ఉన్నారు, వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్లేష్ గారు, మీరు లోకల్ ఆవులతోని dairy farm నిర్వహించడం, ఇది నిర్వహించడం ఈజీ కావచ్చు, కాకపోతే దీని నుంచి మీకు అనుకున్నంత పాలు వస్తున్నాయా?
నమస్తే. వస్తున్నాయి.
రోజు ఎన్ని లీటర్లు తీస్తున్నారు?
ఒక ఆవు దగ్గర ఆరు ఏడు నుంచి ఏడు దాకా తీస్తాం, వస్తాయి
అన్నీ వస్తాయా వీటికి? ఆహా, పూటక రెండు పూటలు కలిపా?
పూటకు కలిసి.
పూటకు
ఒక ఆవుకు ఆరు నుంచి ఏడు దాకా తీస్తాం, ఏడు దాకా తీస్తాం.
ఒక ఆవుకు ఆరు నుంచి ఏడు లీటర్లు. అంటే ఈ విధంగా పాలు ఇవ్వడానికి మీరు స్పెషల్గా ఈ దానాలో ఏమైనా డిఫరెన్సెస్ కానీ మేతలో ఏమైనా వెరైటీ పెడుతున్నారా?
మేతలో ఏ డిఫరెన్స్ ఏం లేకుంటుంది. మేము వేసేది పచ్చిగడ్డి, పొద్దున ఒక పూట వడ్డిగడ్డి వేస్తాం, రెండు పూటలు పచ్చి మేత వేస్తాం, అంతే
అంటే వాటి వలన మీకు ఈ విధంగా పాలిస్తున్నాయి.
ఇస్తున్నాయి.
అయితే మీరు ఇప్పుడు చూస్తే నేను ఇక్కడ చూసినా, మీకు చెట్టు కింద చూసినా అన్ని లోకల్ క్రాస్ బ్రీడ్ ఆవులే కనిపిస్తున్నాయి. ఎందుకు మీరు ఇట్లా మెయింటైన్ చేస్తున్నారు?
కొన్న ఆవులు ఎంత సెట్ కావు, తీసుకొచ్చిన వాడే చనిపోవడము, టైంకి ఇన్సూరెన్స్ వర్తించదు. దానివలన నేను పదహారు సంవత్సరాల కింద ఒక మూడు ఆవులు కొన్నా. దాంట్లోని బ్రీడ్ మంచిది వేయించుకున్నా, డాక్టర్తోని వేయించుకున్న పది రూపాయలు ఎక్కువైనా సరే బ్రీడ్ మంచిది వేయించుకొని అట్లా దాని నుంచి దాని నుంచి కొంచెం దూడ పుట్టి కొద్దిగా మేయగాసినప్పుడు సంది దానికి ఒక దాన పెట్టడము, జర ప పచ్చి మేత మంచిగా పెట్టడం, దానివల్ల అట్లా లేవల్ బెనిఫిట్ మంచిగా చేసుకొని పెంచుకొని ఇట్లా ఆవులను తయారు చేసుకున్నాం.
ఓహో, అంటే మీరు ఫస్ట్ తీసుకొచ్చింది కేవలం మూడు ఆవులే.
మూడు ఆవులు పదహారు సంవత్సరాల కింద తీసుకున్నా.
ఎప్పుడు అది? పదహారు సంవత్సరాల క్రితం. ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు?
అప్పుడు తక్కువ ధరనే ఉన్నది, ముప్పై ముప్పై ఐదు వేలు పెట్టి తీసుకున్నాం ఒక్కొక్క ఆవు
అంటే ఒక ఆవుకు ముప్పై, అంటే లక్ష రూపాయలు మీరు అన్నీ తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాం.
ఆ లక్ష రూపాయలు తెచ్చుకున్న ఆవులతోనే ఇప్పుడు టోటల్గా ఎన్ని అయినాయి?
ఇప్పుడు టోటల్గా పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు ఆవులే ఉన్నాయా?
దూడలు ఏమైనా ఉన్నాయి అందులో?
ఇప్పుడు ఐదు దూడలు ఉన్నాయి, ఒక తొమ్మిది ఏమో ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మరి ఒక రోజుకి ఎన్ని లీటర్లు పోస్తున్నారు పాలు?
ఒక రోజుకు నలభై లీటర్ నలభై ఐదు లీటర్ దాకా కూడా పోసినాము. కాకపోతే ఇప్పుడు కొద్దిగా కట్టి ఈయన అయినాయి, ఒక మూడు ఇస్తున్నాయి. ఇప్పుడు పూటకు పదిహేను పదహారు వస్తున్నాం, తక్కువ వస్తున్నాం.
ఇప్పుడు తక్కువ పోస్తున్నారు. పర్టికులర్గా ఇట్లా బ్యాచీలు చేసుకొని ఒక నాలుగును ఇప్పుడు కట్టించి ఒక నాలుగుని తర్వాత కట్టిస్తే, అంటే ఒక రెండు మూడు నెలల తర్వాత కట్టిస్తే మనకు పాలు అనేది ఒక లెవెల్లో పోస్తామనే ఆలోచన అయితే మీరు చేయలేదు.
అదే చేయలే,
మామూలుగా అది ఎట్లా వస్తే అట్లా కట్టించుకుంటూ వెళ్తున్నారు.
తీ తీసుకున్నాం.
కోడే ఉందా మీకు? సెవెన్ వేయిస్తున్నారు.
కోడేం లేదు, శమనే వేయిస్తాం డాక్టర్తో.
లోకల్ ఆవులకు కూడా కోడే ఉంటే బాగుంటుంది అంటారు కదా.
కోడే ఉంటే బాగుంటుంది అంటారు కానీ ఇక కోడే తీసుకొస్తే ఇక మళ్ళీ అది మేపాలన్న ఇబ్బంది. ఇంకా
అదనపు ఖర్చులు, అందుకోసం
ఇట్లకేం ఎవరితాను లేదు కోడే, ఇక తెచ్చిన వాటి అందరు దానికి తీసుకురావడం. అక్కడక్కడ ఉంటేనేమో పెద్దగా ఆవులు కొట్టుకురారు, ఒకరితాను ఒకరితాను ఉండే వరకల్లా అందరూ కొట్టుకొచ్చారు. ఎవరినేమో అనేకేమో రాదు. అట్లా
దానివల్ల ఇబ్బంది అవుతుందని కోడే కాకుండా సెమనే వేస్తున్నారు.
శమనే వేపిస్తాం,
సెమను మంచి బ్రీడ్ సెమన్ వేయించుకుంటారా లోకల్గా వేయించుకుంటారా?
మంచి బ్రీడ్ శమనే వేపిస్తాం. ఆవుని కొంచెం భారీ సైజు బట్టి శమనే వేపిస్తాం అనమాట. కొద్దిగా చిన్న వయసు చిన్న దూడ ఉంటేనేమో ఆవు ఉంటే దానికి కొంచెం మామూలు వేపిస్తాము. కొద్దిగా ఆవు పెద్దగా ఉండి భారీగా ఉంటే దానికి కొంచెం బ్రీడ్ మంచిది వేపిస్తాము.
ఏ సెమన్ వేపిస్తారు ఎక్కువ మీరు?
ఎక్కువ హెచ్ఏ వేపిస్తాం కానీ పెద్దదానికేమో హెచ్ఏ వేపిస్తాము, ఈ చిన్న మామూలు లోకల్ వాటికేమో జెర్సీ వేపిస్తాం.
మరి వీటికి కూడా మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారు మీరు?
మెయింటెనెన్స్ అంటే ఇక ఇట్లకించి పెద్దగా ఏం తిప్పము, పొద్దుగా లేదో అట్లకేం కట్టేస్తాం, కొద్దిసేపు తీసుకొస్తాము, వాటర్ తాపి ఇక్కడ కట్టేసి కుట్టి పోసినాము. ఇక తర్వాత సాయంత్రం తీసి మళ్ళీ బయటికి కట్టేసి ద దా ఇక్కడ అక్కడ కట్టేసి రాళ్ళు కట్టేసి దాన పెట్టి పాలు తీస్తాం.
పాలు తీస్తారేమో ఇక్కడ ఇక్కడ కట్టిన రాళ్ళు అవినా?
మళ్ళీ సాయంత్రం ఇల్లు కట్టేస్తాము, కట్టేసి మళ్ళీ కుట్టి పోసిపోతాము. పొద్దున్న వచ్చి తీసి బయటికి కట్టేసి అంతా కడిగి శుభ్రం చేసి పెట్టుకుంటాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి పదకొండు గంటలకు అట్లా ఇంట్లో కట్టేస్తాం.
అంతే. అంటే మెయిన్గా మీరు మేత వేసేది రెండు సార్లు, దానా
రెండు సార్లు దాని దాన్ని కూడా రెండు సార్లు వేస్తాం.
రెండు సార్లు ఇస్తారు.
రెండు సార్లు వేస్తాం కానీ మామూలుగా వేస్తాం.
ఎంతెంత ఇస్తారు మామూలుగా? ఇవి చూడడానికి లోకలే కదా.
ఆవుకు ఒక కేజీ కేజీన్నర కొద్ది ఎక్కువ ఏమి
అంతే. ఎన్ని బ్యాగులు పడితే నెలకు మీకు వచ్చేసి?
నెలకు ఒక మూడు బ్యాగులు పడతాయి. పచ్చి చెక్క వేస్తాము, దానిలోనే
అంటే చాలా తక్కువ ఉపయోగిస్తారు దానా. పత్తి చెక్క ఇంకా
పచ్చక దాంట్లో తవుడాన్ని వేస్తాము, లేకపోతే బిస్కెట్ అన్నా గోధుమ పొట్టు అన్నా ఇట్లా ఏదైనా ఒకటి కలుపుతాం,
అంటే పత్తి చెక్కతో పాటు ఏదన్నా ఒకటి అదనంగా ఇస్తారు, కానీ అన్ని నాలుగు రకాలు అయితే ఏమి ఇవ్వరు.
ఏదన్నా ఒకటి కలుపుతాము. ఏమి ఏమేయం హండ్రెడ్ పర్సెంట్ అయితే పచ్చక అయితే ఖచ్చితంగా వేస్తాము.
ఎందుకంటే
ఇక కొందరు కొందరు బీర్ పిప్పి అట్లా అది ఇది అని అంటారు కానీ మేము ఎట్లా ఇప్పటివరకు అయితే ఎప్పుడు పెట్టలే. ఎప్పుడైనా పచ్చి చెక్క, తవుడు, బిస్కెట్ కానీ గోధుమ పొట్టు కానీ మక్కపిండి కానీ ఇట్లా ఏదైనా ఒకటి దాని దాంతోపాటు ఒకటి ఏదైనా ఒకటి వేస్తాం, ఏదైనా ఒకటి ఇస్తాం.
కాంబినేషన్ ఒకటి ఇస్తారు, దానివల్ల మీకు మంచిగా అనిపిస్తుందా?
నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఆ పదిహేను పదహారు సంవత్సరాల సంది కూడా అదే పెడుతున్నాం.
మీరు ఈ పత్తి చెక్క కూడా క్వాలిటీలా ఒక ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అంటారు కదా, మీరు ఎట్లా తెస్తారు?
మామూలుగానే వేస్తాం. ఇక వీలైతేనేమో వీళ్ళు కాడికి పోయి తెచ్చుకోవడము, వీలు కాకపోతేనేమో ఇక్కడనే తీసుకొచ్చుకోవడం.
ఏంది పత్తి చెక్క వల్ల ఉపయోగం ఏమిటి? పదహారు సంవత్సరాల నుంచి మీరు వేస్తున్నారు కదా.
ఆవు అనేది అదరదు, అది పచ్చిక నుంచి కొంచెం పాలు పెద్దగా ఏమి ఇవ్వదు కానీ ఆవు అదరదు ఎప్పుడైనా కానీ. ఇక పాలు ఈయన ఆవులాగానే ఉంటుంది, గట్టితనం ఉంటుంది, ఆవు గట్టితనం ఉంటుంది.
ఆవు గట్టితనం కనిపిస్తుంది.
పచ్చక పెడితే ఏముంటుంది అంటే కొద్దిగా మేత తిన్నంత ఆసర ఉంటుంది దానికి పచ్చకేసి. దానివలన ఎప్పుడు ఎప్పుడు పచ్చకనే వాడతాం.
పత్తి చెక్క వేస్తుంది. మీకు ఇప్పుడు ఉన్న ఆవులు కూడా లోకల్ ఆవులే కాబట్టి ఒక ఆవుల లైఫ్ టైం ఒక ఇరవై సంవత్సరాలు ఉంటే మనకు ఆవులు కట్టడానికి ఒక టూ ఇయర్స్ పడుతుంది మనకు, డెలివరీ కావడానికి ఒక త్రీ ఇయర్స్ అనుకోండి. అంటే కట్టి డెలివరీ అయ్యి మనకు పాలు ఇచ్చేంత వరకు త్రీ ఇయర్స్ అనుకోండి. ఈ త్రీ ఇయర్స్లో మిగతా పదిహేడు సంవత్సరాలు అంటే దాదాపు ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు మీ దగ్గర పెట్టుకుంటారు ఆవులు.
పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అంటే అన్ని రోజులు ఏం పెంచుకోము.
ఎన్ని రోజులు పెట్టుకుంటారు ఆవులు?
ఇప్పుడు ఆవు ఒక ఆరేడు ఈతలు నిందాక ఆవుని తీసేసాం. దాన్ని కుట్టిన
ఇవి లోకల్ ఆవులే కదా, నెక్స్ట్ కూడా పాలు ఇవ్వవా?
ఇంకా అన్ని రోజులు ఉంచుకోవాలనుకో అయినా కానీ మళ్ళీ దానికి దాని కుట్టే వరకు అమర అవుతాయి. ఇక మాకు శాతనైనంత వరకే చేసుకుంటాం అన్నమాట. కొంచెం ఎక్కువ పెద్ద సైజు సైజు అది ఏజ్ ఎక్కువ అయినదంటే తీసేస్తాము. ఈ చిన్న సై ఏజ్ ఉన్నట్టు ఉంచుకుంటాం,
ఓకే, అంటే మీకు ఎక్కువ అవుతున్నాయని తీసేస్తారు, మిగతా మీకు
తీసేస్తాం. ఇంకా ఇప్పుడు జీతాలు పెట్టుకోవాలి, ఇబ్బంది పడాలంటే మేము అప్పటి ఇబ్బంది అట్లా ఏం పడలేము. మేము ఒక్కరమే చేసుకున్నాం అప్పటి కూడా, నేను మా భార్య అప్పటి కూడా మేమే చేసుకున్నాం, ఇద్దరే చేసుకుంటాం.
ఇద్దరే చేసుకుంటారు ఇప్పుడు కూడా. అంటే ఎప్పుడు ఒకటేలాగా స్టేబుల్ ఒక పద్నాలుగు ఆవులు అందులో కొన్ని దూడలు మెయింటైన్ చేసుకోవాలనుకుంటారా మీరు?
అట్లా చేసుకోవాలనుకో ఇప్పటి వరకు అయితే అనుకోలేదు. అనుకుంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, లేబర్ ఎవరు ఉండరు, చేయరు, టైంకు ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా శాతనైనా ఉంచుకుంటాం.
ఇప్పుడు మామూలుగా మీకు ఒక పది శాతం అయితే అంటే ఆ పది వరకు మిగతా దూడలు ఉంటాయేమో.
ఆ పది వరకే చేసుకుంటాం.
దూడలను పెంచడానికి ప్రయత్నం చేస్తారా?
దూడలు చేస్తాం, దూడలు పెంచుకొని ఇప్పుడు ఇన్ని ఆవులు చేసుకున్నాం.
అంటే పాత దూడలు పెంచారు కాబట్టి మీకు అనుభవం ఉన్నది కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా దూడలను డెవలప్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
ఈ మధ్య కాలంలో ఏం ఆవులు లేదా మీరు?
కొనలే.
కొన
పదమూడు పదహారు పది పదహారు సంవత్సరం పదిహేను పదహారు సంవత్సరాల కింద కొన్నాం మూడు ఆవులని. ఇంకా అవే ఆవులు ఇప్పుడు ఆయన కుట్టిన దూడలే ఇవన్నీ చేసుకున్నాం.
మరి ఎక్కువ పాలు పోయాలంటే పెద్ద ఆవులు తీసుకోవాలని ఎప్పుడు మీకు ఆలోచన రాలేదా?
ఆ ఆలోచన రాలేదు. అయినా తెచ్చిన వాళ్ళని చూస్తున్నాం కదా, చనిపోవడము, దానివలన అది ఆరోగ్యం బాగాలేకపోవడం, ఊరికే ట్రీట్మెంట్ చేయడం అవన్నీ రిస్క్ ఎందుకని మేము ఎప్పటికైనా కానీ ఇదే చేస్తున్నాం.
అప్పుడు అయినా లోకల్ ఆవులే, లోకల్ ఆవుల వల్ల మీకు బాగానే ఉంది.
లోకల్ ఆవులే బాగానే ఉంది.
అంటే మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ వస్తుందా?
చాలు ఆవు పూటకు ఐదు ఆరు ఏడు దాకా ఇస్తుంది. అగో లోకల్ మా ఆవు కుట్టిన ఆవే దాన్ని కుట్టిన దూడనే పది లీటర్ ఇస్తుంది పూటకు, పది లీటర్ ఇస్తుంది.
పది లీటర్లు, మళ్ళీ మెయింటెనెన్స్ తక్కువ ఉంది, ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతలేదు.
మెయింటెనెన్స్ తక్కువ ఉంది. ఆడికి బీరు పిప్పి అవన్నీ పెట్టడం, గ్లూకోజ్ అవన్నీ ఏది పెట్టడం మా ఆవులకు.
మీకు మొత్తం ఎంత ఉంటుంది ల్యాండ్ ఈ ఆవుల కోసము?
ఆవుల కోసము ఉంటుంది బాగానే, ఐదు ఎకరాలు ఉంచుకుంటాం.
ఐదు ఎకరాలు. మీకు ఇది మొత్తం ఈ మక్క చేను మీదేనా ఇది?
వర్షాకాలం అయితే ఎంత పడా పెట్టుకుంటాము. ఇక ఇక్కడ అంతా పడా పెట్టుకుని అంతా ఆవులు మాదే. అప్పుడు ఆవులకే ఉంచుకున్నాము, దున్ని ఇప్పుడు మక్కలు వేసుకున్నాం.
ఓకే, అంటే మీకు టోటల్గా ఎంత ఉంటుంది ల్యాండ్?
తోటగాలు తొమ్మిది ఎకరాలు ఉంటుంది.
తొమ్మిది ఎకరాల్లో ఐదు ఎకరాలు మీరు ఆవుల కోసం మేతకు కావచ్చు, లేదా అవి తిరగడానికి కావచ్చు, అట్లా ఫ్రీగా తిరగడానికి.
ఆవుల కోసమే ఉంచుకుంటాం. తిరగడానికి కానీ ఇక్కడ మేత పెట్టుకోనికి కానీ అవి తిరగడానికి వర్షాకాలంలో ఇక్కడ ఉంచుకుంటాం.
బయట ఎంతసేపు బయట ఇస్తారు ఈ ఆవులను?
పొద్దున పాలు తీసి బయట అట్లా కట్టేస్తాము. ఇక కట్టేసి మళ్ళీ వచ్చి పదకొండు గంటలకు తీసి షెడ్లో కట్టేస్తాం.
ఓకే, మరి ఇప్పుడు ఈ దూడలను పెంచుతున్నారు కదా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు దూడల విషయంలో?
ఇంక జాగ్రత్తలు అంటే ఇప్పుడు ఆయన కుట్టిన లేగలే, ఇక కొద్దిగా పాలు జర ఆడి దూడైతేనే కొంచెం జర పాలు ఇస్తే జర దాన్ని మంచిగా చేసుకుంటాము, మంచిగా డెవలప్ చేస్తాము.
డెవలప్ చేస్తారు మంచిగా. ఓకే.
ఆ పాలు తీసి కొంచెం మేయగరిచినాక కొద్దిగా దాన పెడతాం. ఆవు లేగ కూడా బాగా అవుతుంది.
అంతే.
మగ దూడలు ఉంటే
ఇక మగదూడలు అయితేనే జర కాస్ట్ తక్కువ, కొంచెం ఎక్కువ
కాస్త తక్కువ, వీటైతే కొంచెం ఎక్కువ కాబట్టి, ఎందుకంటే మనకు పాలిస్తాయి కదా. ఓకే.
పెంచుకుంటే మళ్ళీ ముందర మనకు ఆవులు అవుతాయి అని ఆలోచన.
ఆవులు డెవలప్ చేసి బయటికి ఎవరికైనా రైతులకు ఇచ్చేసారు ఇప్పటివరకు?
రైతుల కంటే ఇచ్చేసిన అంటే ఇట్లా తల్లులని కొంచెం ఏజ్ ఎక్కువైనాక అమ్మితే ఇట్లా కొంచెం లోకల్ కూడా తీసుకున్నారు. ఇట్లా చేసుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఈ విధంగా చేసుకుంటే
ఇప్పుడు అలా లక్ష లక్షలు పెట్టి తీసుకొస్తే అవి వాతావరణం పడక అవి చనిపోవడము, కావు చచ్చిపోయింది. ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టి కావు తెచ్చినామంటే అది చచ్చిపోతే ఎంత నష్టం అయిపోతుంది.
దీనికి కూడా తక్కువేం లేదు కదా. ఇప్పుడు ఎంతవరకు ఉంది కాస్ట్ వీటికి?
ఇప్పుడు కాస్ట్ అంటే దీని కూడా బాగానే ఉంది రేటు. ఇప్పుడు మన వాతావరణం పడదాన్ని కూడా దీని కూడా కొంచెం జర కాస్ట్ ఎక్కువనే పెడతారు. మన లోకల్లో మన వాతావరణం పడినది అనేది దీని కూడా జర బాగానే కాస్ట్ పెట్టి తీసుకుంటారు.
ఈ లోకల్లో ఆవుల్లో ఫ్యాట్ వేస్తున్నప్పుడు అప్పటి ఆవుల్లో ఎక్కువ ఉంటుంది కదా, క్రాస్ బ్రీడ్ కాబట్టి మరి దీంట్లో హెచ్ఎఫ్ల కన్నా ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా?
ఎక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. ఎంతవరకు వస్తుంది ఫ్యాట్ వేస్తున్నప్పుడు?
ఎందుకంటే పాలు ఇది కొంచెం తక్కువ ఇస్తుంది, అదేమో అక్కడికి తీసుకొచ్చినవేమో పాలు ఎక్కువ ఇస్తుంది. దానికి దానా అవన్నీ పెట్టడం కూడా ఎక్కువ, పాలు పేట తక్కువ ఉంటుంది.
ఫ్యాట్ తక్కువ ఉంటుందేమో.
అది పది లీటర్ ఇచ్చింది ఒకటి, ఇది ఒక ఆరు లీటర్ ఇచ్చింది ఒకటి,
రేటు ఎక్కువ వస్తుందా వాటికన్నా?
వాటి కొద్ది కొద్దిగా ఎక్కువనే ఉంటుంది రేట్. ఇది
మరి ఇంకా తేవాలన్న ఆలోచన అయితే లేదు, వీటిని డెవలప్ చేయాలనే ఆలోచన ఉన్నది.
తేవాలని ఆలోచన ఇప్పటి వరకు అయితే ఇంకా లేదు.
మరి ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అవుతుంది రోజు?
ఖర్చు అంటే ఇంకా గదే పచ్చిక పెట్టేస్తాం, పచ్చిక దాంతోపాటు బిస్కెట్ కానీ మక్కపిండి కానీ ఏదైనా దాని వేస్తాం, అదే ఖర్చు. ఇక మా చేనులో అయినా ఒరిగడ్డి మేత కూడా మేము పెట్టుకునే మేతని ఖర్చు అవుతుంది.
అంటే మీకు తక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది. ఓకే. ఆ ఖర్చులు అంటే మీకు మంత్లీ ఇప్పుడు ఎంత మిగులుతుంది ప్రజెంట్?
ప్రజెంట్ ఇప్పుడు నెలకు పూట పాలు అమర పోసినప్పుడు ఓ నెలకు అరవై డెబ్బై వేలు దాకా వచ్చింది, అందులో ఒక ఇరవై వేలు ఖర్చు వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు కూడా కొంచెం తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కట్టిన నాటికి ఈయన నాటికి ఒక్క పూటనే పెడుతున్నాం దానా, రెండు పూటలు పెడుతున్నాం కదా, కొద్దిగా ఖర్చు కూడా తగ్గింది.
ఓకే. ఇంకో ముఖ్య విషయము, ఇప్పుడు మనకు హెచ్ఎఫ్ ఆవులన్నా హెచ్ఎఫ్ క్రాస్ ఆవులన్నా రోగాలు అధికంగా వస్తాయి అంటుంటారు.
అవును,
మరి వీటికి ఏమన్నా అవకాశం ఉందా అట్లా?
ఇప్పటి వరకు అయితే అట్లాంటి అవకాశం లేదు, అట్లాంటి రోగాలు కూడా రాలేదు. ఏదైనా చిన్న గిట్లెట్ ఏమైనా అయితే మేము ఒక డాక్టర్కి ఫోన్ చేస్తాము. ఈ నిడిదివేలు అని రమేష్ అని ఒక డాక్టర్ ఉండు, ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే ఆయన ఫోన్ చేస్తాము, మెడికల్ షాప్ కట్టుకోదాము, మెడిసిన్ తెచ్చుకుంటాము. ఇంకో ఇప్పుడు హౌస్ వస్తాయి, ఈ మెడిసిన్ కూడా తెచ్చుకున్నాం, మేమే మే మేమే వేసుకుంటాం ఉంది, మేమే మేమే వేసుకుంటాం.
మీరే తెచ్చుకుంటారు, మీరే ఇచ్చుకుంటారు, మీకు అవగాహన ఉంది, చేసుకుంటారు ఆ విధంగా. ఎప్పుడు పొదుగు వాపులు కానీ ఇటువంటి ప్రాబ్లం ఏం?
చిన్న చిన్న ట్రీట్మెంట్ మొత్తం మేమే వేసుకుంటాం. ఇంకేదన్నా పెద్ద ప్రాబ్లం వస్తేనే పిలిపించుకుంటాం.
ఓకే. మీకు ఇన్ని ఆవులు ఉన్నా కానీ షెడ్డుతోని బాగా ఇబ్బంది ఉన్నట్టుంది కదా మీకు?
షెడ్డుతో ఇబ్బంది ఉంది, వర్షాకాలంలో ఇది గాలి అనేది వచ్చి అంత లేచిపోయింది. ఇంక అప్పటి సంది కొంచెం జర ప్రాబ్లం ఉండి డబ్బులు చేతులు లేక ఇట్లే కాలం చేసి అడ్జస్ట్ చేస్తున్నాం.
ఉన్నంతలో అడ్జస్ట్ అవుతున్నారు. ఈ పాడి రంగంలోకి ఎక్కువ మంది రైతులు వస్తున్నారు. అటువంటి రైతులు ఎక్కువ మొత్తంలో ఎక్కువ ఖర్చు చేసి పెద్ద పెద్ద ఆవులు తీసుకొస్తున్నారు. అటువంటి వారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఆలోచన ఏంటంటే వాళ్ళు ఫస్ట్ టైం కాబట్టి తీసుకురావాలనే కాల వాళ్ళకు ఆలోచన అనేది ఉంది. తెస్తారు, నాలుగు తెచ్చిందానా కొంచెం సెట్ కావచ్చు, కాకపోవచ్చు కాకపోవచ్చు సెట్ అయినా కానీ కూడా ఆవు ఇప్పుడు తెచ్చినప్పుడు ఇచ్చిన పాలు కూడా మళ్ళీ ఈత కూడా ఇయ్యేదాన్ని పాలు, ఆవు కూడా తొందరగా కోలుకోలేదు.
కాకపోవచ్చు.
అక్కడికి నుంచి వచ్చినప్పుడు ఏమో ఆవు మంచిగా ఉంటుంది కండిషను. మన దానికి వచ్చినాక నువ్వు ఎంత దాన పెట్టు ఎంత మేత పెట్టు కూడా అంత అంత కండిషన్ ఉండే ఉండనే ఉండదు.
ప్రాబ్లం ఉంటుంది మన వాళ్ళకు మెయింటెనెన్స్ ఏదో తేడా ఉంటుంది. ఆ కొత్త వచ్చే రైతులకు కూడా ఇటువంటి ఆవులతో మెయింటెనెన్స్ చేస్తే dairy నడిచే అవకాశం ఉందా?
ఇట్లాంటి లోకల్ ఆవులు దొరికితే తీసుకుంటే ఇదే చాలా బెనిఫిట్.
ఇదే
ఎందుకంటే ఇది చిన్నప్పటి కూడా అన్ని వాతావరణం పడ్డది, అన్నీ దానికి అనుకూలమైనవి ఉన్నాయి కాబట్టి దీనికి ఏ రోగం నొప్పి ఏది రాదు. వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుంది దీని దగ్గర. అక్కడికి తెచ్చిన దాని దాని తట్టుకునే శక్తి ఉండదు. అక్కడ ఎట్లుంటాయో ఏం కథ కానీ మన దానికి వచ్చిన దానికైతే అట్లా ఉండవు, ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బందులు అవుతాయి. కాబట్టి వీటితో చేసుకుంటే కూడా బాగుంటుంది.
ఇప్పుడు నాలుగు ఆవులు నాలుగు ఆవులు తెచ్చిందా అలా రెండు పోయినా కానీ కూడా raithu ఎంత నష్టపోతాడు, రెండు లక్షలు పోయినట్టే కదా.
అవును, జాగ్రత్త పడి ఇటువంటి ఆవులతో మెయింటెనెన్స్.
ఇట్లా మన పుట్టిన లేగలను పెంచుకొని ఇట్లా చేసుకునడం చాలా బాగుంటుంది.
ఓకే, ధన్యవాదాలు మల్లేష్ గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు.
ఎందుకంటే లోకల్ ఆవులతోని dairy ఫామ్ చేయడం అంటే ఈ కాలంలో ఎక్కువ పాలు పోయాలనే ఉద్దేశంతో హెచ్ఎఫ్లే తీసుకుంటున్నారు మ్యాక్సిమం. మీరు లోకల్ ఆవులతో ఇప్పటికీ చేస్తూ మంచి ఆదాయం పొందుతున్నారంటే మీరు నిజంగా గ్రేట్. ఇటువంటి ఆవులను ఇంకా పెంచాలన్న ఆలోచన మీకున్నది అని ఇందాక మీరు అన్నారు. నెక్స్ట్ కూడా మంచి సెమన్ వేయించుకొని ఇంకా దేశీయ ఆవులను కూడా పెంచి ఎటువంటి రోగాలు లేని ఆవులతో మీ dairy ఫామ్ నిర్వహించాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు. విన్నారు కదా మన రైతన్న మల్లేష్ గారు చెప్పిన వివరాలు. లోకల్ ఆవులతో dairy ఫామ్ నిర్వహించడం మాకు చాలా బాగుంది. ఎక్కువ రోగాలు రావు, వచ్చినా కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, మేము ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాము, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఇన్కమ్ మంచిగా వస్తుంది. వాటితో అంటే హెచ్ఎఫ్ ఆవులతో పోల్చుకుంటే దీంట్లో ఫ్యాట్ కూడా బాగుంటుంది. ఇవి తక్కువ పాలు ఇచ్చినా కూడా కొంచెం మాకు బెనిఫిట్గా ఉంటుందని రైతన్న మల్లేష్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.